ఆంధ్రప్రదేశ్ ప్రజలకట సమస్యలు వస్తే తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చాడు కర్ణాటక వాసి.
స్ట్రోక్ మీద stroke.
Telangana land line number. Andhra Pradesh ప్రజల గురించి తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చిన మన కర్ణాటక వాసి గురించి కూడా మనం ఇక్కడ సందర్భంగా మాట్లాడుకోవాలి.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
ఇవాళ ఎవరో చెప్పారు, ఆ నెంబర్ కూడా కొడితే 11 టోటల్ వచ్చిందంట.
అది లెవెన్ టోటల్ వచ్చింది అధ్యక్ష. విధి అధ్యక్ష, దేవుని స్క్రిప్ట్ ఎవరు మార్చలేరు.
దరిద్రుడు బంగారం ముట్టుకుంటే గొడ్డుగారం అయిందని ఇదే బెటర్.
ఆ 11 గురించి మాట్లాడుతున్న 227 ఇప్పుడు అది కూడా టోటల్ 11. ఇంకా నిన్న మొన్న చూస్తే అధ్యక్ష ఒకటి కనిపించింది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రజలకట సమస్యలు వస్తే తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చాడు కర్ణాటక వాసి.
స్ట్రోక్ మీద stroke.
Telangana land line number. Andhra Pradesh ప్రజల గురించి తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చిన మన కర్ణాటక వాసి గురించి కూడా మనం ఇక్కడ సందర్భంగా మాట్లాడుకోవాలి.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
ఇవాళ ఎవరో చెప్పారు, ఆ నెంబర్ కూడా కొడితే 11 టోటల్ వచ్చిందంట.
అది లెవెన్ టోటల్ వచ్చింది అధ్యక్ష. విధి అధ్యక్ష, దేవుని స్క్రిప్ట్ ఎవరు మార్చలేరు.
దరిద్రుడు బంగారం ముట్టుకుంటే గొడ్డుగారం అయిందని.